ఆ కాలంలో దేవుడు భక్తులను పరీక్షించేవాడు. కానీ రోజులు మారిపోయాయి కదా. ఇప్పుడు భక్తులే దేవుణ్ణి పరీక్షిస్తున్నారు. ఎలా అంటే, ఈ మాట ఎందుకంటే అంటున్నాను, మోషే దేవుని ఇల్లంతటిలో ఎంతో నమ్మకస్తుడు. మరి అటువంటి నమ్మకం ఈ రోజుల్లో నీకు నాకు మనకు ఉందా అని ఏ రోజైనా మనల్ని మనం ప్రశ్నించుకుంటున్నామా? అటువంటి నమ్మకస్తుడిగా, నమ్మకస్తురాలిగా దేవుని దృష్టిలో మనం ఉంటున్నామా? ఉన్నట్లయితే ఈ క్షణం నుంచైనా, ఈ రోజు నుంచైనా మన మనసులో ఉన్న మాటలను, ఆలోచనలను దేవునితో పంచుకోవడం మనం ప్రారంభిస్తే, ఇప్పుడే, ఈ క్షణమే, ఈ రోజే నీకు దేవుడు నీతో మాట్లాడడం ప్రారంభిస్తాడు. అది ఎలా అంటే, నీ అనుభవాల ద్వారా నువ్వు మాత్రమే తెలుసుకుంటావు. నీ అనుభవాలను నీలాంటి అనుభవము ఉన్నవారికి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి మరి ఈరోజే ఒక శుభదినంగా పరిగణించి దేవునితో నీవు మాట్లాడడం ఎందుకు స్టార్ట్ చేయకూడదు? మరి ఇకనైనా ఆ దిశగా ప్రయాణం చేద్దామా?